హాయ్ వ్యూవర్స్, నా పేరు సుధాకర్, నేను మీ wellness coach. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి హైడ్రేషన్. అంటే యాక్చువల్గా నేను చెప్పాలనుకున్న హైడ్రేషన్ వేరు, బట్ నేను మాట్లాడే హైడ్రేషన్ వేరు. ఎందుకు అంటే ఆల్రెడీ హైడ్రేషన్ అంటే వాటర్ ఏ విధంగా తీసుకోవాలి, బాడీకి ఎంత కావాలి అనే దాని మీద ఒక అవేర్నెస్ వీడియో అనేది చేయడం జరిగింది. సో దానిలో మనం కనుక ఒకసారి చూసినట్లయితే మనకి క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చెప్పబోయే హైడ్రేషన్ ఏంటి అంటే ఫోర్స్ఫుల్ హైడ్రేషన్. అంటే సమ్మర్ వస్తుంది కదా, అంటే సమ్మర్ వస్తుంది కాబట్టి ఎక్కువ మంది హైడ్రేషన్ అంటే ఇష్టపడేది సాఫ్ట్ డ్రింక్స్. నేను మాట్లాడబోయే టాపిక్ కూడా సాఫ్ట్ డ్రింక్సే. ఈ soft drinks ఏంటి అసలు, యాక్చువల్గా దీని ఆరిజిన్ ఎక్కడ వచ్చింది, ఇండియాలోకి ఏ రకంగా వచ్చింది, వచ్చిన తర్వాత దీన్ని తీసుకోవడం వల్ల మనకు వచ్చే లాభాలు ఏమైనా ఉన్నాయా లేదా కేవలం నష్టాలు మాత్రమే ఉన్నాయా, ఈ విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాం. అసలు సాఫ్ట్ డ్రింక్ అంటే ఏంటి, హాట్ డ్రింక్ అంటే ఏంటి? ఏదైతే ఆల్కహాల్ పర్సంటేజ్ ఏదైతే ఉందో 0.5% కన్నా తక్కువ కనుక ఉంటే దాన్ని ఖచ్చితంగా సాఫ్ట్ డ్రింక్ కింద పరిగణించవచ్చు. 17th సెంచరీలో ఏదైతే రిఫ్రెష్మెంట్స్ కోసం అని చెప్పని డ్రింక్స్ ఇంట్రడ్యూస్ చేయడం అనేది జరిగిందో, ఎందుకంటే పూర్వం ఈ చెట్ల వేర్ల నుంచి, అంతేకాకుండా రకరకాల మూలికల నుంచి ఆ డ్రింక్స్ ఏవైతే ఉన్నాయో ఒక సిజిలింగ్ ఎఫెక్ట్, టెంపరరీ సిజిలింగ్ ఎఫెక్ట్ని తీసుకొచ్చి కనిపెట్టడం అనేది జరిగింది. యాక్చువల్గా అవి దేనికి అంటే ఆరోగ్యం ఇవ్వడానికి, ఉత్సాహం ఇవ్వడానికి, ఉత్తేజం ఇవ్వడానికి. దాని యొక్క ఇమిటేషన్ ఏదైతే ఉందో ఈ soft drinks. ఈ 1676లో ఫస్ట్ టైం ప్యారిస్లో లెమనాయిడ్ రూపంలో దాని పర్మిషన్ తీసుకుని అఫీషియల్గా దాన్ని సేల్ చేయడం మొదలుపెట్టారు. ఈ లెమనాయిడ్ అంటే ఏంటంటే ఈ నిమ్మకాయ కానివ్వండి, షుగర్ కానివ్వండి, కొంత ఈ సిజిలింగ్ ఎఫెక్ట్ కోసం ఈ CO2 add చేయడం కానివ్వండి, ఇలాంటివి ఫస్ట్ స్టార్ట్ అయింది అప్పుడే అమ్మకం అనేది. అప్పుడు పురుడు పోసుకుందే ఈ soft drinks యొక్క బిజినెస్. అయితే ఈ సాఫ్ట్ డ్రింక్స్కి రకరకాల పేర్లే ఉన్నాయి. బబ్లీ వాటర్ అని, సిజిలింగ్ వాటర్ అని, ఆ మినరల్ వాటర్ అని రకరకాల పేర్లు ఉన్నాయి వీటికి. ఇందాక నేను చెప్పినట్టుగా ఈ 0.5% ఏదైతే ఆల్కహాల్ తక్కువ ఉంటుంది అని చెప్పామో, అంటే ఒకవేళ నిజంగా తక్కువ మోతాదులో ఉన్నా మనం తీసుకునే సర్వింగ్ ఏదైతే ఉందో దాని మీద ఆధారపడి ఉంటుంది. soft drinks ఏవైతే ఉన్నాయో అందులో అసలు ఏముంటాయి, అవి మనకి ఎంతవరకు హెల్ప్ అవుతాయి అనే విషయాన్ని ఒకసారి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ అందులో ఫ్రూట్ జ్యూసెస్, కొంత స్వీట్నర్స్, అంతేకాకుండా CO2 కూడా యాడ్ చేసి ఉంటుంది ఆ సిజిలింగ్ ఎఫెక్ట్ కోసం. ముందుగా మీరు ఒక విషయాన్ని గమనించండి, CO2. ఈ CO2 గురించి మాట్లాడుకుందాం. CO2 అసలు CO2 అంటే ఏంటి? బాడీ లోపల జీవక్రియ జరిగిన తర్వాత మనం తీసుకున్న ఆక్సిజన్ నుంచి బయటికి వచ్చే వేస్ట్ ఏదైతే ఉందో అది CO2. కానీ మనం ఇక్కడ ఏం చేస్తున్నాం, CO2ని ఈ సాఫ్ట్ డ్రింక్స్లో యాడ్ చేసి మనం దాన్ని లోపలికి తీసుకుంటున్నాం. అంటే వేస్ట్ కింద మన బాడీ లోపల నుంచి ఆ క్రియ జీవక్రియ జరిగిన తర్వాత వచ్చిన వేస్ట్ ఏదైతే ఉందో ఆ వేస్ట్ని మనం ఇండైరెక్ట్గా లోపలికి తీసుకుంటున్నాం. అది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. అసలు యాక్చువల్గా ఈ CO2ని ఏం చేస్తారంటే ఈ కార్బొనేషన్ అనేది ఒక ట్యాంక్ లోపల ఒక సర్టెన్ ప్రెషర్లో ఈ గ్యాస్ని డిజాల్వ్ అయ్యేలాగా ఆ లిక్విడ్ ఏదైతే ఉందో దానిలోకి కరిగేలాగా చేస్తూ ఉంటారు. అయితే ఈ CO2 ఎప్పుడైతే ఫస్ట్ ఆ డ్రింక్ ఏదైతే ఉందో మనం తీసుకోగానే ఆ నాలుకకి ఒక స్టిఫినెస్, ఒక రకమైన ఫ్లేవరీనెస్ రావడం కోసం యాడ్ చేయడం తప్ప దానివల్ల ఎటువంటి యూజ్ లేదు. కొన్ని సందర్భాల్లో కొంతమంది మెడికేషన్ పర్పస్ ఈ CO2ని కూడా వాళ్ళ యొక్క సిజిలింగ్ ఎఫెక్ట్ కోసం వాడినప్పటికీ under the guidance of particular ఎవరైతే ఆ ప్రాక్టీషనర్స్ ఉంటారో వాళ్ళ గైడెన్స్లో వాడాలి తప్ప ఎట్లా పడితే అట్లా దీన్ని వాడకూడదు. మీరు ఒకసారి గమనించండి, నిజంగానే మనం తీసుకునే డ్రింక్ ఒకవేళ గ్యాస్ అదే CO2 కనుక లేకుండా ఉన్నట్లయితే మనం తీసుకున్నట్లయితే ఓన్లీ షుగర్ అండ్ ఆ ఫ్లేవర్ ఏదైతే యాడ్ చేసిందో ఆ రెండింటి యొక్క టేస్ట్ మాత్రమే అందులో మనకి తెలుస్తుంది. అంటే ఈ CO2 అనేది ఎడిషనల్ ఒక రకమైన ఫీలింగ్ని కలిగించడానికి తప్ప దేనికి కూడా ఇది ఉపయోగపడదు. గ్యాస్ లేని డ్రింక్ను మనం తీసుకున్నప్పటికీ కొన్నిసార్లు మనకి అది డిసప్పాయింట్మెంట్ కింద అనిపిస్తుంది. ఆ ఎఫ్రెష్మెంట్ ఏదైతే ఉందో మనకి కావాలో దానికోసమే ఈ CO2ని ఒక ఇంగ్రీడియంట్ టైప్లో యాడ్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ CO2 అనేది కూడా మనం తీసుకునే గాలిలో 0.02% అనేది ఉంటుంది. కానీ మనం తీసుకునే సాఫ్ట్ డ్రింక్స్లో 2 to 4% ఏదైతే ఉందో కొంత వాల్యూమ్స్, ఈ వాల్యూమ్ ఏదైతే ఉందో వాల్యూమ్ ఆఫ్ డ్రింక్ దానిలో 2% అనేది ఉండడం జరుగుతుంది, 2 నుంచి 4% వరకు. కార్బోనేషన్ ట్యాంకుల్లో ఎప్పుడైతే ఈ కార్బన్ డైఆక్సైడ్ అనేది దాంట్లో డిజాల్వ్ అయిన తర్వాత ఆ ప్రాపర్ లెవెల్ అంటే మోతాదుకు మించి కనుక ఉన్నట్లయితే కూడా ప్రమాదం కాబట్టి సరైన సూపర్విజన్లో దీన్ని ఫిల్ చేయడం అనేది జరుగుతుంది. అంతే విధంగా ఫిల్ చేసిన తర్వాత సీల్ చేసి మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే మీరు ఇక్కడ గమనించండి, ఆ సిజిలింగ్ అండ్ స్టిఫీనెస్ ఆ ఎఫెక్ట్ కోసం మనం ఏదైతే మనం తీసుకుంటున్నామో అంటే వేస్ట్ మనం బయటికి పంపించాల్సిందని లోపలికి తీసుకుంటున్నాం. సో అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒక్కసారి మనం ఆలోచించాలి. అదేవిధంగా ఈ soft drinks ఏవైతే ఉన్నాయో ఈ సాఫ్ట్ డ్రింక్స్లో యాడ్ చేసే ఇంకొక major and main ingredient sugars. ఈ soft drinks ఏవైతే మనకు మార్కెట్లో అవైలబిలిటీ ఉన్నాయో ఇందులో వాడేటటువంటి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏమన్నా ఉంది అంటే అవి షుగర్స్. అది కూడా హై ఫ్రక్టోజ్ షుగర్స్. అంటే ముందు మనం షుగర్ గురించి మాట్లాడుకుందాం. జనరల్గా AHA వాళ్ళు అంటే అమెరికన్ హార్ట్ అసోసియేషన్ వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి అడల్ట్ ఎవరైతే ఉన్నారో వారు అంటే 18+ ఉన్నవాళ్ళు రోజు మొత్తంలో తీసుకోవాల్సిన షుగర్ ఎంత అంటే 38 గ్రామ్స్. అదేవిధంగా ఆడవాళ్ళు లేదా వయసు తక్కువ 2 ఇయర్స్ నుంచి 18 ఇయర్స్ లోపులు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తీసుకోవాల్సిన షుగర్ వచ్చేసి 28 గ్రామ్స్. మీరు వింటుంది నిజమే, కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఏదైతే డైరెక్ట్ షుగర్స్ని 28 గ్రామ్స్ నేను చెప్పడం లేదు.
ఓవరాల్గా మనం తీసుకునే ప్రతి ఫుడ్లోనూ షుగర్ ఉంటుంది. ఆ ఫ్రూట్స్ కానివ్వండి, లేదంటే వేరే ఏ అయితే మనం ఆహారం తీసుకుంటామో దాంట్లో ఉన్న షుగర్స్ని కన్సిడర్ చేసుకుని 38 గ్రామ్స్ ఆ తినచ్చు అన్నాం కదా అని చెప్పని ఆల్రెడీ మనం తీసుకుంటున్న డే యాక్టివిటీలో ఏదైతే ఉన్నాయో అవి కాకుండా అడిషనల్ 38 గ్రామ్స్ డైరెక్ట్ షుగర్స్ కాదు. అయితే మనం ఒక గ్లాస్ ఏదైతే మనం సర్వింగ్ అంటే 300 ml serving కనుక మనం తీసుకున్నట్లయితే అందులో ఉండే టోటల్ షుగర్స్ ఎంత అంటే 40 గ్రామ్స్. ఒక సింపుల్గా ఒక 300 ml అంటే 250 to 300 ml ఏదైతే మనం సాఫ్ట్ డ్రింక్ తీసుకుంటామో simple sugars 40 grams of sugar మనకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇప్పుడు ఇబ్బంది పడేది ఈ హై షుగర్ ఇంటేక్ వల్లనే. ఈ షుగర్స్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మెయిన్గా మనకు వచ్చేది డెంటల్ ప్రాబ్లమ్స్, అంతేకాకుండా ఒబిసిటీ, అదేవిధంగా ఈ టైప్ 2 డయాబెటిక్, ఇలాంటివి చాలా రకాల Health ఇష్యూస్ అనేవి రావడం జరుగుతుంది. సో దీన్ని కంట్రోల్ చేసుకోవాలంటే ఓవరాల్గా మనం తీసుకునే డైట్ ఏదైతే ఉందో ఆ డైట్లో ఖచ్చితంగా AHA వాళ్ళు చెప్పినట్లుగా అంత షుగర్ కనుక మనం మెయింటైన్ చేయగలిగినట్టయితే ఎటువంటి Health ఇష్యూస్ ఉండవు. సో సింపుల్గా తీసుకునే ఈ షుగర్స్ ఏవైతే ఉన్నాయో దీనివల్ల కొన్నిసార్లు మూడ్ ఫ్లక్చువేషన్స్, అంతేకాకుండా ఎనర్జీ లెవెల్స్ ఒకేసారి పెరిగి తగ్గిపోవడం, దీనివల్ల ఏం జరుగుతుందంటే మన బాడీ లోపల ఉన్న మెటబాలిక్ రేట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది. మరి తీసుకునే బయట ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ కానివ్వండి, లేదంటే ఇట్లాంటి బెవరేజెస్ ఏవైతే ఉన్నాయో దీనిని కానీ మనకి ఐడియా లేనప్పుడు ఖచ్చితంగా మనం ఏదైతే తీసుకుంటున్నామో ఒక ఫిజిషియన్ కానీ లేదంటే మన కన్సల్ట్ కోచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఒకసారి కలిసి మనం ఎంత షుగర్ తీసుకోవాలి, ఒకవేళ షుగర్ కనుక మనం నిజంగా అలవాటు ఎక్కువ పడినట్లయితే కనుక మెదడులో కొన్ని పార్ట్స్ ఏవైతే ఉన్నాయో యాక్టివ్ అయ్యి ఎడిటివ్ అండ్ నేచర్ వచ్చి ఖచ్చితంగా స్ట్రెస్ ఈటింగ్ లాంటివి మనం అలవాటు పడడం అనేది జరుగుతుంది. అంటే ఓవర్ ఈటింగ్ చేయడం, అంతేకాకుండా సడన్గా ఈ ఎనర్జీ ఫ్లక్చువేషన్స్ని గమనించుకోవడం, ఇలాంటివన్నీ కూడా షుగర్ ఇంటేక్ ఎప్పుడైతే మనకు తెలియకుండా జరుగుతుందో అది చూడండి, ఆల్మోస్ట్ ఒక కంప్లీట్ ప్యాక్ డైట్ తీసుకున్న తర్వాత అడిషనల్గా మనం ఇంకొక 40 గ్రామ్స్ ఆఫ్ షుగర్ ఒక 300 ml soft drink మనం తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అంటే నీరసం వస్తుంది తప్ప ఎనర్జీ మనకి రాదు. అంటే ఆ CO2 ఏదైతే ఉందో లోపలికి వెళ్ళిన తర్వాత, ఈ షుగర్స్ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఆ స్టిఫినెస్ ఫీలింగ్ ఏదో కాసేపు గ్యాస్ వచ్చి తీసుకున్న గ్యాస్ బయటికి రావడం వల్ల ఉపయోగం లేదు. లోపల ఆల్రెడీ ఏదైతే మనకి ప్రాసెస్ జరిగి దానిలోంచి వచ్చిన గ్యాసెస్ ఏదైనా న్యాచురల్గా బయటికి రావడానికి ఈ హైడ్రేషన్ ప్రాపర్గా తీసుకోవాలి తప్ప ఇలా అడిషనల్గా తీసుకునే ఈ soft drinks వల్ల కానీ లేదంటే అరుగుతుంది అన్న భావనలో ఉండడం వల్ల చాలా తప్పు. చాలానే ఈ soft drinks మీద రాసి ఉంటుంది it contains no fruit juices. దాన్ని ఒకసారి మనం గమనించాలి. ఫ్రూట్ జ్యూసెస్ యొక్క మిక్చర్ ఏమీ ఉండదు అని అందులో రాసి ఉంటుంది, అయినా కానీ అది మనం తీసుకుంటాం. అంతేకాకుండా ఇందులో చాలా రకాలైన కెమికల్స్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ ఫాస్ఫరిక్ యాసిడ్, ఇది కనుక ఎక్కువ తీసుకున్నట్లయితే పళ్ళు అరిగిపోవడం. చూడండి, సాధారణంగా పళ్ళు అనేవి త్వరగా పాడవు, కానీ ఈ ఎప్పుడైతే కన్జంప్షన్ ఆఫ్ కూల్ డ్రింక్ ఎక్కువ జరిగినప్పుడు ఖచ్చితంగా ఈ టూత్ అనేది పాడవడం జరుగుతుంది.
ఇదివరకు స్ట్రాస్ అట్లీస్ట్ యూస్ చేసేవాళ్ళు. స్ట్రాస్ యూస్ చేయడం వల్ల ఆ డైరెక్ట్గా మనకి ఏదైతే ఉందో స్టమక్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు ఎప్పుడైతే వితౌట్ స్ట్రా తీసుకోవడం వల్ల ఆ టూత్ ఆ టచ్ అయ్యి వెళ్ళడం వల్ల ఖచ్చితంగా డికే అనేది అవుతుంది. అంతేకాకుండా స్టమక్ లోపలికి వెళ్ళిన తర్వాత మన యొక్క డెన్సిటీ ఆఫ్ బోన్ తగ్గడం అనేది జరుగుతుంది. ఇలాంటివన్నీ కూడా ఈ ఎప్పుడైతే ఈ కెమికల్స్ ఇందులో ఉన్నాయో, నేను ఏ ఒక్క బ్రాండ్ని నేను క్రిటిసైజ్ చేయడానికి లేదంటే ఏ ఒక్క బ్రాండ్ని నేను రిప్రజెంట్ చేయడానికి చెప్పట్ల, జనరల్ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు నేను ఇక్కడ షేర్ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ 2014లో ఒక భయంకరమైన కెమికల్ రెసిడ్యువల్స్ ఏ అయితే పెస్టిసైడ్స్ ఉన్నాయో వాటిని చూసి కొన్ని కొన్ని డ్రింక్స్లో ఉన్న ఆ రెసిడ్యూస్ ఏవైతే ఉన్నాయో అవి లేకుండా ఉండాలి అని కొన్ని నియమాలు తీసుకురావడం కూడా జరిగింది. అంటే 2014 ఈ సాఫ్ట్ డ్రింక్స్ స్టార్ట్ అయిన ఇండస్ట్రీ ఎప్పుడైతే ఉందో 17వ సెంచరీలో, అప్పటి వరకు కూడా ఏమి ఏమి మార్పులు వచ్చినాయి అంటే తెలిసి కూడా ఇవి యాడ్ చేయడం వల్ల వచ్చే నష్టాలు ఏవైతే ఉన్నాయో మనం తెలియకుండా తీసుకోవడం జరిగింది. కేవలం ఇలాంటి అవేర్నెస్ లేకుండా మనం soft drinks కానీ మనం విచ్చలవిడిగా తీసుకున్నట్లయితే ఆ జరిగే అనర్థాలు కూడా ఇప్పుడు మీరు తెలుసుకోబోతారు. సోడియం గ్లూటామైన్, MSG అంటాం, ఈ టేస్టింగ్ సాల్ట్ అని జనరల్గా అంటూ ఉంటాము. ఆ దాని యొక్క MSG mixture కూడా ఇందులో ఉండడం అని జరుగుతుంది. అంటే టేస్ట్ ఆ ఫీల్ రావడం కోసం చెప్పాను. ఈ MSG మీద కూడా నేను ఆల్రెడీ ఒక వీడియో చేయడం జరిగింది. ఆ స్టిఫినెస్ రావడం, అంటే ఇదంతా పట్టేసినట్టుగా ఉండటం, ఒక రకమైన భావన, దానివల్ల కార్డియక్ అరెస్టులు ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. పొటాషియం సోర్బేట్, ఏదైతే ఈ పొటాషియం సోర్బేట్ ఉందో ఇది దేనికి అంటే లోపల ఫంగస్ కానీ ఈస్ట్ కానీ డెవలప్మెంట్ అవ్వకుండా ఆ ప్రిజర్వేషన్, ఆ మెయిన్ ప్రిజర్వేటివ్ ఏదైతే ఉందో ఆ ప్రిజర్వేషన్కి ఉపయోగపడేలాగా ఈ పొటాషియం సోర్బేట్. అయితే దీన్ని వాడడం వల్ల మనం ఎప్పుడైతే మనం కన్జంప్షన్ ఏదైతే మోతాదులో ఫుడ్ గ్రేడ్ అని చెప్తూ ఉంటారు, యాజ్ పర్ the serving ఎంత తీసుకోవాలని కూడా యాక్చువల్గా దాని మీద రాసి ఉంటుంది ఒకసారి మీరు చెక్ చేసినట్లయితే. కానీ ఒక 24 అవర్స్లో ఎంత కన్జ్యూమ్ చెయ్యవచ్చు అనేది కూడా ఖచ్చితంగా దాని మీద రాసి ఉంటుంది. ఈ పొటాషియం సార్బేట్ ఎక్కువ తీసుకోవడం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, ఈ స్టమక్కి సంబంధించి చాలా ఇబ్బందులు, ఏదైతే పెద్ద ప్రేగుకి సంబంధించిన ప్రాబ్లమ్స్, ఆ డైజెషన్ ఏదైతే ఉందో అయిన తర్వాత ఆ న్యూట్రియంట్స్ మనకి ప్రాపర్గా బాడీలోకి అబ్జర్వ్ అవ్వకపోవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎక్సెసివ్గా మనం ఈ soft drinks కనుక కన్జ్యూమ్ చేసినట్లయితే వచ్చే అవకాశం ఉంది. ఇంకా ల్యాడ్ ఎసిటేట్, ఇలాంటి ఈ మిక్చర్ ఆఫ్ ఏ అయితే కెమికల్స్ ఉన్నాయో ఏవి కూడా న్యాచురల్స్ కావు. బట్ ఈ మిక్చర్ ఏదైతే ఉందో అన్నీ కలిగి ఉండడం వల్ల కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఎంత ఉంది అంటే మోస్ట్ ఆఫ్ the cases బయట మార్కెట్లో మీరు గమనించినట్లయితే డయాలసిస్ ఎక్కడైతే జరుగుతుందో చూస్తే ఆల్కహాల్ తీసుకునే వారికన్నా కూడా ఈ soft drinks ఎవరైతే ఎక్కువగా తీసుకుంటారో వారికి మాత్రమే ఈ కిడ్నీ ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువ శాతం ఉంది. కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. మనం అనుకుంటాము మనకున్న హ్యాబిట్ ఏదైతే ఉందో గుడ్ హ్యాబిట్, లేకపోయినా పర్లేదు నేను బాగానే ఉన్నాను. కానీ గుడ్ హ్యాబిట్ ఉండడం ఉండకపోవడం కన్నా అసలు హ్యాబిట్ ప్రాపర్గా లేకపోవడం కూడా ప్రమాదకరమే. ఈ సాఫ్ట్ డ్రింక్ తీసుకోవడం అనేది మంచిదా చెడ్డదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి మిమ్మల్ని మీరు. 1977లో ఫస్ట్ టైం ఎప్పుడైతే ఏదైతే సాఫ్ట్ డ్రింక్ మన ఇండియాలో లాంచ్ చేశారో అప్పుడు దాని యొక్క ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి 6 lakhs rupees. కానీ 2 ఇయర్స్కి దాని యొక్క నెట్ ప్రాఫిట్ ఏదైతే ఉందో 18 crores. ఆ టైంలో ఉన్న ప్రభుత్వం ఏదైతే ఉందో మొరార్జీ దేశాయ్ గారు దాన్ని బ్యాన్ చేయమని చెప్పడం అనేది జరిగింది. కానీ తర్వాత వేరే వేరే రూపాల్లో అది మళ్ళీ మన ఇండియాకి రావడం అనేది జరిగింది. మన యొక్క ఇండియాలో మనం చూసుకున్నట్లయితే చాలామందికి వాటర్ తాగడానికి కూడా అసలు అవకాశం లేదు. ఇప్పటికీ కూడా అలాంటి ప్లేసెస్ కొన్ని ఉన్నాయి. నీరు తాగడానికి కూడా సరైన సోర్స్ లేదు. అంటే అట్లీస్ట్ ఆ డేకి కావాల్సిన 3 లీటర్స్ ఆఫ్ వాటర్ దొరకడానికి కూడా చాలామంది ఇంకా ఇబ్బంది పడుతూ ఉన్నారు డ్రింకింగ్ వాటర్. కానీ most of the people throughout the నేషన్లో మనకి 68% ఆఫ్ the people ఏం చేస్తున్నారు అంటే ఆ సాఫ్ట్ డ్రింక్స్కి అలవాటు పడ్డారు. వాటర్ దొరకని ప్లేస్లో కూడా సాఫ్ట్ డ్రింక్ దొరుకుతుందంటే ఆశ్చర్యమే లేదు. ఇలాంటి కెమికల్స్ కానీ లేదంటే ఇలాంటి habits of drinking soft drinks మనకి గనక హ్యాబిట్ ఉంటే మనకి జరిగే నష్టం ఏదైతే ఉందో చాలా ఎక్కువగా ఉంటుంది. So please take care. ఇప్పుడు వచ్చేది సమ్మర్, అంటే బయట ఈ ప్రిజర్వేషన్ టెక్నిక్స్ ఎలా ఉందనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. Thank you very much.